Hi friends, welcome to my channel. ఈరోజు మనం పిజ్జాని ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్గా ఒక ప్లేట్ తీసుకుని దానికి ఒక స్పూన్ ఆయిల్ రాసుకుని తర్వాత పిజ్జా బేస్ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే నాకు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అందుకని నేను ఆయిల్ అప్లై చేసుకుంటాను. తర్వాత దాన్ని రివర్స్లో తిప్పి పిజ్జా సాస్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక దాన్ని ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు రాసుకున్నాక దానిపైన కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. తరువాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఎల్లో క్యాప్సికమ్ అలాగే రెడ్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మా పిల్లలకి ఇష్టమని చెప్పి స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత దీనిపై చీజ్ని కూడా వేసుకోవాలి. చీజ్ ఎంత ఎక్కువ వేసుకుంటే పిజ్జా అంత టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకుని ఓవెన్లో పెట్టుకుని 180 డిగ్రీస్ దగ్గర సెట్ చేసుకుని టైం 15 మినిట్స్ వరకు పెట్టుకోవాలి. మాదైతే ఆటోమేటిక్ కాబట్టి నేను సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆన్ చేసేసుకోవడమే. పిజ్జా అయితే రెడీ అవుతుంది, మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. 15 మినిట్స్ తర్వాత పిజ్జా ఇలా రెడీ అయ్యింది. నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి పిజ్జా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని తిని మా అబ్బాయి రివ్యూ ఎలా ఉందో మీకు చెప్తాడు, ఓకేనా? పిజ్జా తిని చాలా బాగుంది మమ్మీ అని మీకు వీడియోలో చూపిస్తున్నాడు, మీరే చూడండి. ఇంకొకటి కూడా నాకు చేసి పెడతావా అని కూడా అడిగాడు, ఓకే అన్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.